మరి ఎవరిని గెలిపిస్తారు ఏందనేది కొంత మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఏందన్న పరిస్థితి, ఎవరు గెలిచే అవకాశం ఉన్నది?
ఇక్కడైతే మేము తిరిగిన దాన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్కి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు ఏ గల్లీకి పోయినా వాళ్ళు మాకు రోడ్లు వేయించినాడు, మాకు ఇల్లు కట్టించినాడు, తెలంగాణ వచ్చినాకనే ఈ కాలనీ కానీ ఈ బోరబండ కానీ అభివృద్ధి చెందింది అంటున్నారు. కానీ కాంగ్రెస్ పాలనలో ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. గతంలో పీజేఆర్ ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చినారు అంటున్నారు, కానీ తర్వాత ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదని బోరబండ ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 2 ఏళ్ళు గడుస్తున్నా కానీ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. వాళ్ళు పెట్టింది ఒక్కటే, ఫ్రీ బస్సు పెట్టినారు, కానీ ఫ్రీ బస్సు పెట్టినా కానీ పురుషుల దగ్గర అంతకు డబుల్ ఛార్జీలు వసూలు చేస్తారు అనేది ఇక్కడ ఉన్న మహిళా లోకం అంతా చెప్తున్నారు. వాళ్లకు పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తున్నారు. మేము ఇంత బోరబండలో తిరిగి అడిగినా కానీ ఏ ఇంట్లో కూడా తులం బంగారం రాలే. ప్రతి మహిళకు 2500 ఇస్తానని చెప్పినాడు, అది కూడా ఏ ఒక్క ఇంటికి రాలే. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వెంటనే ఉంటామని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కనుక కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే మాత్రం ఇక్కడ చందాలు వసూలు చేసే కల్చర్ ఉన్నది, బెదిరింపులకు పాల్పడ్డాడు, భూ కబ్జాలు చేసిన అటువంటి కల్చర్ ఉన్నది. కాబట్టి మళ్ళీ అయోమయానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మేము మాగంటి సునీత గారు ఎమ్మటి ఉంటామనే ఈ బోరబండ ప్రజలు చెప్తున్నారు. మేము తిరుగుతుంటే కూడా విశేష స్పందన వస్తారు. ఎవరు ఎన్ని బెదిరింపులకు పాల్పడినా కానీ మేము వేసేది మాత్రం మాగంటి సునీతమ్మ గారికి అని బోరబండ ప్రజలు చెప్తున్నారు.
అంటే ఎందుకన్నా కాంగ్రెస్ మీద ఇంత విమర్శలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు జనాలకు నమ్మకం లేకుండా అయిపోయింది? అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకే అవకాశం ఇవ్వాలి కదా.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులే కమిషన్ల కాడ కొట్లాడుకుంటున్నారు, మంత్రులు కమిషన్ల కాడ కొట్లాడుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు వాళ్ళే నిందలు వేసుకుంటున్నారు. ఇప్పుడు మునుగోడులో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ మీదనే విమర్శలు చేస్తున్నారు. అంటే వాళ్ళకు వాళ్ళకి అండర్స్టాండింగ్ లేదు, ప్రజలకు ఏ విధంగా పరిపాలిస్తారు? ఇచ్చిన ఏ ఒక్క పథకం కూడా ఇంతవరకు అమలు చేయాలి. అన్నీ ముచ్చట్లనే కానీ మిలిగిపోయినా కానీ ఈ రోజు వరకు ఏం అమలు చేసినాడు? 42% బీసీలకు రిజర్వేషన్లు అని చెప్పినారు. వాళ్ళే రిజర్వేషన్లు అనౌన్స్ చేసారు, వాళ్ళే కోర్టుల కేసులు వేయించారు, వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్లు ఆపించినారు. వాళ్ళు చేసిన ఒక్క పని చెప్పండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఇంటికి పథకం వచ్చిందని చెప్తున్నారు బోరబండ ప్రజలు. కాంగ్రెస్ వచ్చి ఏ ఒక్కటి ఒక ఫ్రీ బస్సు తప్ప ఇంకొక అభివృద్ధి కార్యక్రమం చేయలే. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదని 2 సంవత్సరాలు దాటిపోయింది. మాగంటి గోపినాథ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉంటున్నాయి కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదనేది బోరబండ ప్రజలు చెప్తున్నారు.
ఎంత మెజారిటీతో గెలిపిస్తారన్న బీఆర్ఎస్ పార్టీని ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు?
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దాదాపు గెలుస్తారు. 50,000 నుంచి 1,00,000 మధ్యలో మెజార్టీ కూడా రావచ్చు. ఎందుకంటే ఎక్కడ తిరిగినా ఎక్కడ తిరిగినా బోరబండ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మీరు చాలా ప్రాంతాలు తిరిగినాం, ఎక్కడ తిరిగినా అదే పరిస్థితి కనపడుతున్నది.
మేడం, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి? ఏ విధంగా ఉన్నా, ఎవరు గెలిచే అవకాశం ఉన్నది?
వన్ సైడ్ అమ్మ, బీఆర్ఎస్ పార్టీ వన్ సైడ్. అందరు డిసైడ్ అయిపోయారు. ప్రతి మహిళ మేము కారు గుర్తుకే వేస్తామని చెప్తున్నారు ఈ రోజున. ఎందుకు అంటే వాళ్ళకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి చేశారో అవన్నీ తెలుసు. ఇప్పుడు ఈ 2 years అయింది ఈ ప్రభుత్వం వచ్చి, వాళ్ళకి ఒక్క పని కూడా అవ్వలేదన్నది వాళ్ళకి అర్థమైపోయింది. ఇంకా వేస్ట్ మనం ఇట్లా మనం వాళ్ళకి వీళ్ళకి వేసుకోవటం, మనం కారు గుర్తుకే వేసుకోవాలన్నది డిసైడ్ అయిపోయారు. ఎవరికి వాళ్ళు స్పందన బాగుందన్నమాట. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వీళ్ళందరూ అడుగుతుంటే మేము కారు గుర్తుకి, మేము కారు గుర్తుకి, మేము కారు గుర్తుకి.
మహిళా నాయకత్వం అంత బలంగా లేదు జూబ్లీ హిల్స్లో. నవీన్ యాదవ్ కొంత అంటే ఆయన గట్టిగా ప్రచారం చేస్తున్నాడు, కొంత ఆయన యూత్ కదా, యంగ్ డైనమిక్ లీడర్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కావచ్చు, జనాలు కావచ్చు అంటున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
అండి, చేసిన అభివృద్ధిని చూసి ఓటేస్తారు కానీ యంగా మహిళ ఇవన్నీ ఆలోచించరండి జనం. వాళ్ళకేంటి అభివృద్ధి జరుగుతుందా లేదా అన్నదే వాళ్ళ పాయింట్.
అంటే రాజకీయాల మీద కొంత మాగంటి సునీత గారికి వాళ్ళ భర్తకు ఉన్నటువంటి అనుభవం లేదని చెప్పేసి కొంతమంది వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకు లేదు లేదు, మీకు ఒక్కటి తెలవదు అక్కడ జరిగేది ఏంటో తెలుసా? మాగంటి గారు ఉన్నప్పుడు, గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఆయన బయటకు వచ్చేవారు అంతే. బ్యాక్గ్రౌండ్ అంతా ఆమె చేసేది అన్నీ. అది తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలవని వాళ్ళకి తెలవదు. అనుకుంటారు ఒక మహిళ ఏమేం చేయగలదు అనుకుంటారు. లేదు, ఆమె చాలా స్ట్రాంగ్, కాన్ఫిడెంట్గా ఉంటుంది ఏ విషయంలో.
అంటే ఇప్పటిదాకా కూడా ఎక్కడ మాట్లాడలేదు ఆమె. బహిరంగంగా కూడా ఆమె మాట్లాడేటటువంటి జనాలతో మాట్లాడి ఆమెకు వివరణ ఇచ్చే అవకాశం ఇప్పటిదాకా చూడలేదు అని చెప్పేసి.
మాట్లాడలేదు అంటే నిన్న ఇప్పుడు రాత్రి షేక్పేటలో మాట్లాడారు. గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడింది. ఎందుకు అంటే ఆమెకి భర్త చనిపోయి ఒక 3-4 మంత్స్లోనే మహిళ 20 రోజుల తర్వాత బయటకు వచ్చిందండి ఆమె భర్త చనిపోయి. ఆ దుఃఖంలోంచి ఎవరిమన్నా కోలుకుంటామా? వెంటనే బై ఎలక్షన్ వచ్చింది. అందుకు ఆమె మాట్లాడలేక కన్నీళ్ళు వస్తున్నాయి ఆ జనాన్ని చూసి. ఇంతమంది నా భర్తకి అభిమానులు ఉన్నారా అనేది ముందు ఆమె తట్టుకోలేకపోతుంది. ఇంతమంది ఆయన సంపాదించుకున్నాడా అన్న విషయానికి ఆమె కన్నీళ్ళు వస్తున్నాయి. అంతేగాని ఓ ఆమె మాట్లాడలేక కాదు, చేయలేక కాదు, ఆమె చాలా స్ట్రాంగ్ పర్సన్, ఆమె ఏమైనా చేయగలదు.
మాగంటి సునీత కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో చనిపోయిన ఆయన, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే చనిపోయారు కాబట్టి జూబ్లీహిల్స్లో ఎన్నికలు వచ్చినాయి. వాళ్ళ మీద సానుభూతి ఉంది వాళ్ళ కుటుంబం మీద, అందుకనే ఓట్లు పడే అవకాశం ఉన్నాయి, ఎక్కువ మెజారిటీలో పడవు, వాళ్ళు గెలవరు అని అంటున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
లేదు లేదండి, సానుభూతి అంటే అయ్యో చనిపోయారు సార్ మా కోసం చనిపోయారు అనేది ప్రజల్లో ఉంది, అది వేరు. ఆయన చేసిన అభివృద్ధి కనపడుతుంది. 130 కోట్లతో అభివృద్ధి చేశాడు ఆయన ఒక బోరబండకే. అన్నీ తెచ్చాడు బోరబండ ప్రజలకి. కరెంట్ ఏంటి, నీళ్ళేంటి, మొత్తం అన్నీ ఆయనే. గురుకుల పాఠశాలలు పెడితే కేసీఆర్ గారు మంచిగా రన్ చేయటం, రోడ్లు ప్రతి గల్లీ రోడ్డు ఆయన ఎంచింది మాగంటి గారు వచ్చిన తర్వాత.
ఈ 10 ఇయర్స్లో అభివృద్ధి చాలా కనపడ్డది.
మహిళలకు ఇంత అంటే ఇన్ని విధాలుగా అన్ని పథకాలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి వాళ్ళని గెలిపించుకోవచ్చు కదా మేడం. మీరు ఎందుకు మరి మహిళలందరూ కూడా ఇప్పుడు మహిళలకు చాలా న్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీతో.
ఆయన వచ్చి 3 నెలల్లోనే నేను 100 రోజుల్లో అన్ని హామీలు అమలు చేస్తానని చెప్పాడమ్మా. ఆ హామీలు ఏమి ఆయన అమలు చేయలేదు. చేయకపోగా 2 ఇయర్స్ అయిపోయింది. 2 ఇయర్స్లో ఒక ఫ్రీ బస్ ఒకటి వదిలాడు. అది ఎవరికి ఉపయోగం? ఏదో డైలీ ఫ్రీ బస్ ఎక్కి వెళ్ళిపోతారు అందరూ, వెళ్ళరు కదా. ఏదో అవసరం ఉన్నోళ్ళు అలా వెళ్తారు. ఆ 20 రూపాయల టికెట్ పెట్టుకోలేరా జనం? అలా కాదు అది. అది పెంచాడు, మళ్ళీ టికెట్స్ పెంచాడు. ఆమెకేమో ఫ్రీ, భర్తకు వెళ్తే డబుల్ టికెట్. ఇంకా లాభం ఏంటి అక్కడ? దేనికి ఇంకా బస్ ఇది ఆర్టీసీకి నష్టం తప్పితే వేరే ఏం లేదు.
అంటే ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ప్రజలకు? ఏం చెప్తారు?
ఏం లేదు, అందరూ కారు గుర్తు కొట్టేసుకోవాలి. కేసీఆర్ గారి నాయకత్వంలో మాగంటి సునీతమ్మ గారిని గెలిపించుకుని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
మన ముందు ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి పింఛన్లు అన్నాడు, మహిళలకు 2500 అన్నాడు, ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే మిగతా వాళ్ళకి కానీ కూలీనాలు చేసుకునే ప్రజల భవిష్యత్తు ఎట్టున్నది అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నదో ఒకసారి అది తెలుసుకుందాం. పెద్ద మనిషి, ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంది పరిస్థితి?
గడిచిన 10 సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పాలన ఉందో అది అద్భుతంగా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 22 నెలలుగా చేస్తుందో అంతా కూడా సబ్బండ వర్గాలకు మరి ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన పేరిట అన్ని వర్గాలను సంతోషపెడదాం, అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందిస్తాం, అభివృద్ధిని అందిస్తామని కాంగ్రెస్ మోసపూరిత హామీల వల్ల గద్దెనెక్కి ఈరోజు ఏవైతే వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలను విస్మరించడం జరుగుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పరిపాలనే బాగుంది. మీరు చూసుకున్నట్టయితే విద్యార్థులకు స్కూటీ అన్నారు, వాళ్ళు పేద విద్యార్థులకు స్కూటీ ఇస్తా అన్నారు. అది ప్రతి మహిళలకు 2500తో పాటు మహిళా మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ఇస్తా అన్నారు. అది ఇంప్లిమెంటేషన్కి లేదు. తర్వాత ఏందైతే వృద్ధులకు, వికలాంగులకు చేయూత ఆసరా కింద ఏదైతే 3000 ఉందో 6000 పెన్షన్ చేస్తా అన్నారు. 6000 పెన్షన్ లేదు. తర్వాత ఏది సబ్సిడీ కింద విద్యుత్ సబ్సిడీ ఇస్తా అన్నారు, 200 యూనిట్లు ఫ్రీ ప్రతి పేద కుటుంబానికి అన్నారు. బిలో పావర్టీ లైన్లు ఉన్నది, అవి కూడా అమలుకు నోచుకోలేని పరిస్థితి. గ్యాస్ సిలిండర్ మీద 500 ఇస్తా అన్నారు, అవి కూడా రావడం లేదు. ఒకటి నడుస్తుంది ఏంటంటే 420 హామీలు, 6 గ్యారంటీలలో ఒకటే ఫ్రీ బస్ ఒకటి, అది కూడా అడపదడప నడుస్తుంది. బస్సులను తగ్గించారు, తగ్గించి ఉన్న బస్సులను పెంచి ఆ మహిళల్లో వాళ్ళకి సఫిషియెంట్గా ఏదైతే బస్సులను ఏర్పాటు చేయలేకపోవడం వల్ల గొడవలు జరుగుతున్నాయి. ఈ విధంగా కాంగ్రెస్ పాలన ఉంది. గడిచిన 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో యూరియా కోసం కానీ మిగతా ఏదైనా పరిపాలనకు సంబంధించిన అంశాలకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదు, ఏ వర్గాలు కూడా ఇబ్బంది పడలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క వర్గం అన్ని ఇబ్బందులు పడుతారు. వ్యవసాయ రంగము, విద్యా రంగము, వైద్య రంగము, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క రంగం పరిశ్రమలకు పెట్టుబడులకు వెనుకకు జరగడం, ఈ విధంగా కాంగ్రెస్ పాలన ఉంది. కాబట్టి మేమేమంటున్నామంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఆలోచించి చైతన్యవంతంగా వచ్చిన ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఏదైతే పేద బడహి బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు, అది ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు. నిన్ననే మొన్న జూపల్లి కృష్ణారావు గారు మరి ఎర్రగడ్డ డివిజన్లో తిరుగుతున్నప్పుడు ఏమైంది మా స్కీమ్, మాకు ఇస్తా అన్న 4000 పెన్షన్లు ఏమైందని ఒక వధురాలు అడిగింది. మీరు డబుల్ చేస్తా అన్నారు, ఏది ఇస్తారా ఇవ్వరా అనేది క్వశ్చన్ చేయడం జరిగింది. అట్లా ఈ విధంగా
అంటే ఏంది మరి పరిస్థితి? అంటే ఎవరిని గెలిపిస్తే ఇప్పుడు ఒకవేళ జూబ్లీహిల్స్లో మాగంటి సునీతని గెలిచినా కూడా వాళ్ళు ప్రభుత్వంలో లేరు కాబట్టి మరి ఆమె అంత అభివృద్ధి చేయడానికి ఉంటుందా? ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి చేసే అవకాశం ఉంటుంది.
అయితే మేము ఇప్పుడు ఏమంటున్నాం, 22 నెలలుగా ప్రభుత్వంలో ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక సీటుతోనే ప్రభుత్వం మారదు కదా.
అవును.
చలో జూబ్లీహిల్స్కే వద్దాం, జూబ్లీహిల్స్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిందనుకోండి, మిగతా ప్రాంతాలు ఎందుకు అభివృద్ధి చెందుతలేవు? హైదరాబాద్లో 19 స్థానాలు ఉన్న 19 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, మిగతా అక్కడ ఎందుకు ఫండ్ ఇస్తలేరు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన స్థానాలలో ఫండ్ ఇస్తలేరు, కార్పొరేషన్లు ఉన్న కార్పొరేటర్లకు ఫండ్ ఇస్తలేరు. ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు గెలిచినాక కూడా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ద్వారా ప్రజల యొక్క ఏదైతే వ్యతిరేకత ఉందో కాంగ్రెస్ పార్టీ మీద, ఆ వ్యతిరేకతను ప్రదర్శించే అవకాశమే వేదికనే ఓటు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులా లేకపోతే నార్మల్ ప్రజలుగానే మీరు ఉన్నారా? ఎట్లా?
నేను బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఉన్నాను, చాలా కామన్ మ్యాన్గా కూడా ఆలోచించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని రాజకీయ కోణంగా అంటే అభివృద్ధి సంక్షేమమే కదా ఒక రాష్ట్రానికి చెందిన దాన్ని. మా ప్రాంతం బాగుండాలి, మా సంక్షేమం, మా కుటుంబాలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగొద్దు అనే ఆలోచనతోని సామాన్యుడు ఉంటాడు. ఆ సామాన్యునికి ప్రతి ఒక్కటి చేరవేర్చింది అనుకోండి, ఇందిరమ్మ పాలన ప్రజాపాలన వేదిక ద్వారా మీరు అన్ని చేరవేర్చినప్పుడు మీరు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 14 మంది మంత్రులను, 30 మంది కార్పొరేషన్ చైర్మన్లను వేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద ఏం సాధించాలనుకుంటున్నారు? ఓట్లు ఒకవేళ మీరు అభివృద్ధి చేస్తే ఓట్లు ప్రజలు స్వచ్ఛందంగా ఆలోచించి ఓటు వేయడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ మెసేజ్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? పక్కనే ఉన్న కూకట్పల్లి నియోజకవర్గానికి కానీ, సనత్ నగర్ నియోజకవర్గానికి కానీ, ఖైరతాబాద్ నియోజకవర్గం కానీ, ఈ పక్కనే ఉన్న శేరిలింగంపల్లి నియోజకవర్గానికి ఒక్క రూపాయి ఫండ్ ఇస్తలేరు. ఎలక్షన్స్ ముందు ఏవైతే ప్రీవియస్ గతంలో ఉన్న మాగంటి గోపీనాథ్ గారు చేసిన శంకుస్థాపనలు, వారు బతికున్నప్పుడు చేసిన బడ్జెట్లో పెట్టినటువంటి రోడ్లను ఇప్పుడు అక్కడ దొవ్విరు, ఇక్కడ దొవ్విరు, ఎడ్జుకు ఆ కొనాకి ఆ మొదలుకు దొవ్విరు. ఈ విధంగా కాంగ్రెస్ పాలన అనేది ఉంది. నిన్న కూడా మరి ఆ రేవంత్ రెడ్డి గారి ఆ సభలో వెంగళరావు నగర్లో మీరు మాకు ఓటు వేయకపోతే మీ రేషన్ కట్ చేస్తా, మీ నీళ్లు కట్ చేస్తా అనే విధంగా ఉంది. ఇది ఏ విధమైన బెదిరిస్తున్నట్టే కదా అది.
అంటే బెదిరిస్తున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
ఓన్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు ఉన్నాయి కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజల్ని ఎంచుకొని వాళ్ళ ఓటు హక్కును రద్దు చేస్తారు, వాళ్ళ రేషన్ని రద్దు చేస్తారు, వాళ్ళకి రావాల్సిన కరెంటును కట్ చేస్తారా? ఇదేం ప్రజాస్వామ్యంలో ప్రజాపాలనలో అధికారంలో ఉన్నాం, మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి మా ద్వారా అధికారం అధికారులకు ఒక సుపరిపాలన చేస్తామనేది కాంగ్రెస్ వాదన, అందులో పసలేదు.
ఓకే.
ఎందుకంటే ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ద్వారా వాళ్ళు మోసపోయినప్పుడు అక్కడ 420 హామీలు 22 నెలలుగా అమలు చేయండి. ప్రతి పేద ఇంటి ఆడపడుచుకు మీరు 22, ఇప్పుడు 44,000 బాకీ ఉన్నారు 22 నెలల్లో, 55,000 బాకీ ఉన్నారు ప్రతి ఒక్కరికి. అవి చేయండి. యూరియా కొరతల వల్ల లైన్లు క్యూలో నిలబడాల్సిన పరిస్థితి రైతులు, రైతు బంధువు ఏది, రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, పేద విద్యార్థుల కోసం ఏం ఆలోచిస్తుంది, ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి.
అంటే పక్కా బీఆర్ఎస్ గెలవాలి, మళ్ళీ కేసీఆర్ రావాలంటున్నారా?
ఇప్పుడు 100% పక్కా బీఆర్ఎస్ గెలుస్తుంది, గెలవాలి. ఎందుకంటే 22 పాలనలో 22 నెలల్లో వాళ్ళు ఏం చేసింది లేదు కాబట్టి గంటాపదంగా కేసీఆర్ గారిని మళ్ళీ సంక్షేమం దిశగా ఆలోచిస్తున్నారు ప్రజలు.
ఓకే.
ఇది ఒక విప్లవంగా, సైలెంట్ విప్లవంగా మనసులో తట్టుకొని ప్రతి సామాన్యుడు ఓటరు అది ఆలోచించడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఎంత చెప్పినా మా వల్లనే అభివృద్ధి అవుతుంది, మేమే ప్రభుత్వంలో ఉన్నాం అనేది అది బ్లైండ్గా వాళ్ళు మర్చిపోవాలి. ఒకవేళ ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా ప్రజలు తీర్పునిస్తారు ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి వీళ్ళకు ఏమేమి స్కీములు కావచ్చు, మహిళలకు ఇచ్చినటువంటి అనేక పథకాలు కావచ్చు, ఎంతవరకు వచ్చినాయి?
అవేం
ఏందమ్మా మరి 2500 ఇచ్చిండా రేవంత్ రెడ్డి?
లేదు, మా భర్త చనిపోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జకే బస్తీ మాది మాది కాంగ్రెసే కాబట్టి నాకు ఇయ్యలే. నా పిల్లలు ఏం తినాలి? నాకు ఇల్లు కూడా రాసుకోరు, ఇయ్యలే.
ఉమ్, ఉమ్,
పింఛని లేదు, మా అత్త పింఛన్ పేపర్ కూడా ఇయ్యలేదు.
ఉమ్, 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 ఉమ్,
జక్కయ్య ఇది చెప్పండి, అందరికీ చెప్పండి. జక్కయ్య పెద్ద కోడల్ని, మా భర్త చనిపోయినప్పుడు నాకు ఇవ్వాలి కదా.
ఉమ్, ఉమ్. పింఛన్ వస్తలేదా నీకు?
పింఛన్ లేదు, ఆమె తీసుకుంది, ఇల్లు తీసుకుంది, బంగారం బాసనలు అన్నీ తీసేసుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను రోడ్డు మీద కుక్కలా చేసేసింది.
ఉమ్.
ఇప్పుడు నా బిడ్డల్ని పెట్టుకొని నేను ఎక్కడ బతకాలి సార్?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి 2500 మహిళలకు అని చెప్పేసి అది కూడా వస్తలేవా మీకు?
అవి కూడా రాయించిన, అవి రాలేవు, రేషన్ కార్డు లేదు.
ఉమ్, ఉమ్.
ఇది
ఒంటరి మహిళ పింఛన్ అని ఒకటి ఉండదమ్మా, అది కూడా.
ఒంటరి మహిళ రాపించిన.
ఉమ్,
ఇక్కడ ఏడ లంబడి బస్తీ, ఇక్కడ మన అదేంటి ఏదో వస్తుంది అక్కడ పిల్లి దర్గా, అక్కడ ఒంటరి మహిళ, నాకు ఎవ్వరు లేరు, నాకు ఇల్లు ఇస్తా అన్నారు కదా, డబల్ బెడ్రూమ్, దానికోసం రాపిచ్చిన.
ఉమ్. అది రాలేదా? అది రాలేదా? ఆ. ఉమ్, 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 ఉమ్.
ఇంత సెల్ఫ్ ఇచ్చిర్రు, వాళ్ళు వస్తారమ్మా అని చెప్పిర్రు అంతే.
ఇందిరమ్మ ఇల్లు రాలేదా నీకు?
ఏ ఇల్లు రాలేదు సార్.
ఉమ్.
ఇప్పుడు నేను రోడ్డు మీద ఉండాలి, కావాలంటే నా ఇల్లు చూడు.
ఇప్పుడు ఏం చెప్తున్నావు మరి? ఇప్పుడు ఏం చెప్తున్నావు మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నావు నువ్వు ముఖ్యమంత్రి?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నా, ఇప్పుడు కాంగ్రెస్లో నా భర్త ఉండే చనిపోయిండు కాబట్టి నేను నా బిడ్డల్ని పెట్టుకుని, మా అత్త వాళ్ళు ఏమి ఇవ్వలేరు, అన్నీ గుంజుకోరు, వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఇతనే మా అన్న, నా తమ్ముడు, నా తండ్రి అందరూ.
ఉమ్,
కాబట్టి నాకు రేషన్ కార్డు, పింఛని, నా బిడ్డలకు కొంచెం ఇల్లు, నీడ, తిన్న తినకపోయినా ఒక నీడ ఉండాలి కదా నాన్న, నీడ ఉండాలి.
ఉమ్, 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 ఉమ్,
వర్షం వచ్చినా ఎండ కొట్టినా నా బిడ్డల్ని వేసుకొని కారము మెతుకు తిని ఉంటా.
ఉమ్,
ఆ హెల్ప్ చేయమనండి, నేను దేనికి ఆశపడతా?
ఉమ్. ఎందుకు ఏడుస్తున్నారు మరి?
ఏం కాదు, ప్రభుత్వం నిన్ను ఆదుకుంటది, ప్రభుత్వం నిన్ను అన్ని చేస్తుంది.
నాకు ఎవరు ఆదుకుంటున్నారు నన్ను. నాకు కనీసం ఏ మూడు హెల్ప్. నా పేరు వరలక్ష్మి, కే వరలక్ష్మి, శ్రీను వాళ్ళ భార్య, కాంగ్రెస్ పార్టీ, జక్కయ్య కోడలు. ఇది మీరు రికార్డింగ్ చేసుకోండి. నాకు కనీసం ఇల్లు అన్నీ ఇవ్వండి, కూలి చేసుకొని బతుకుతాం. కనీసం ఏం లేదు, నేను ఆడదాన్ని ఒక్కదాన్ని.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఒక పాప ఒక బాబు. అడుగు వాళ్ళు ఎన్నడూ నా భర్త చనిపోయిన నుంచి ఒక బియ్యం గింజ కూడా ఇవ్వలే. ఇప్పుడు ఇతను గెలిచిండు కదా, ఇప్పుడు ఇతని దాంట్లో నేను ఎందుకు తిరగాలి? నా అభిమానం కొద్ది, నా భర్త అభిమానం కొద్ది తిరుగుతున్నా. కనీసం నాకు బియ్యం అయినా రావాలి. బియ్యం రేషన్ కార్డు కట్టు, ఆధార్ కార్డు కట్టు, రోగం వచ్చింది మేము ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఆ పిల్లల్ని వదిలేసి నేను ఎక్కడ వెళ్ళి కష్టం చేసుకోవాలి? పని కూడా లేదు. ఇప్పుడు మున్సిపాలిటీ పని చేసి మా అమ్మ సార్, నాకు ఆ పని కూడా ఉంటే నేను
ఇది ఇప్పుడు ఒక మాట అమ్మా, ఇప్పుడు ఒక్క నిమిషం నేను ఏమంటున్నా అంటే, ప్రభుత్వం నీకు 2500 పింఛన్ ఇస్తుంది, ఇవన్నీ ఇస్తే ఒకవేళ అప్పుడు నువ్వు బతకగలుగుతావా? ఒకవేళ ప్రభుత్వం నుంచి వస్తే బతకగలుగుతావా?
నాకు పని ఉండి పెన్షన్, ఇల్లు, రేషన్ కార్డు కావాలి. నేను ఎక్కువ ఆశపడతలేదు.
ఓకే.
ఇక ఆబ్వియస్లీ బీఆర్ఎస్కే ప్రజలు మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చేసిన సేవలు కానీ, ఆయన మంచి మనిషి, ఆబ్వియస్లీ బీఆర్ఎస్ వస్తుంది.
అంటే ఎందుకన్నా అంత పకడ్బందీగా మీరు బీఆర్ఎస్ అని చెప్పడానికి గల కారణమేంది? ప్రభుత్వంలో ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నవీన్ యాదవ్ని గెలిపించే కొంచెం మీకు ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధులు కూడా జరిగే అవకాశం ఉంటుంది, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆయనను గెలిపిస్తే. మరి బీఆర్ఎస్ అని ఎందుకు ఎంచుకుంటున్నారు?
అంటే మాకు నవీన్ యాదవ్ గారితో మాకు ఎలాంటి విభేదం ఏం లేదు, ఎట్లాంటిది ఏం లేదు. కానీ ప్రభుత్వం యాంటీ వీళ్ళు తీసుకున్న కొన్ని చర్యల వల్ల జనాలు దూరమైనారు అంతే. ఇప్పుడు హైడ్రా లాంటిది కానీ, ఇప్పుడు వీళ్ళ 6 పథకాలు అవి కొన్ని ఒకటే హామీ నెరవేరినట్టు అనిపిస్తుంది. ఏది బస్సుది, ఉచిత బస్సు, మిగతా ఎక్కువ ఎక్కడ కనిపించట్లేదు. అది నా అభిప్రాయం.
అంటే ఇప్పటిదాకా మాగంటి సునీత గారు వాళ్ళ నాయకత్వం బలపడి అంటే గొప్పగా ఆమె ప్రజలలోకి వెళ్ళి ఆమె మాట్లాడేంత కొంత ఆమెకు ధైర్యం లేదు, అంటే రాజకీయ లక్షణాలు వాళ్ళ భర్త నుంచి ఆమె దగ్గర లేవు, అట్లాంటి ఆమెను తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిలబెట్టారు బరిలో అని అంటున్నారు. దీనికి ఏం చెప్తారు, ఎట్లా చూడొచ్చు?
అంటే ఇప్పుడు నా లెక్క ప్రకారం ఈ 3 సంవత్సరాలే కాబట్టి యునానిమస్ చేసేది ఉండే, ఇప్పుడు ఎన్నికలకు పోయారు. ఇప్పుడు ప్రతి దాంట్లో మహిళలను ఎందుకు అలా చిన్న చూపు అనుకుంటున్నారు మీరు? మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉండాలి, ఉన్నారు కూడా. ఇప్పుడు మీరు అనే క్వశ్చన్ ఎట్లుందంటే, నచ్చలేదు అది. ఎందుకంటే ఇప్పుడు మహిళలు ఏం చేయగలుగుతారు, చేయలేరు అన్న క్వశ్చన్ మీది.
ప్రజలు అంటున్నమాట.
అదే మీరు కానీ
అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తంగా వినబడుతున్నటువంటి క్వశ్చన్ అది. అందుకనే నేను మిమ్మల్ని ప్రతి మరీ మరీ అడుగుతున్నాను.
అది వాళ్ళ అభిప్రాయం, అది వాళ్ళ అభిప్రాయము.
ఓకే
ఇప్పుడు మా బీఆర్ఎస్ వాళ్ళు ఏ క్యాండిడేట్ నిల్చోబెడితే వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం.
ఓకే. అంటే ఎట్లా ఉంది అన్న మొత్తం మీద మాగంటి సునీత గారి ప్రచారం కావచ్చు, లేకపోతే ఆమెకు ఉన్నటువంటి సానుభూతి జనాల నుంచి ఏ విధంగా వస్తుంది?
ఇప్పుడు సానుభూతి అందరైతే first of all anti Congress అన్నట్టున్నారు. యాంటీ కాంగ్రెస్ వల్ల ఈమెకు ప్లస్. ఇంకోటి మాగంటి గోపినాథ్ గారు కూడా నియోజకవర్గంలో అందరికి అందుబాటులో ఉండే పని చేస్తుండే.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద బడాబడి ఎంఐఎంఈలు హైడ్రా వచ్చి కూల్చేసినట్టు పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్తున్నారు కదన్న, మళ్ళీ మీరేమో బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అంటున్నారు. అంటే ఎట్లా చూడొచ్చు దీనికి?
అంటే ఇప్పుడు ఇచ్చినారేమో ఇందిరమ్మ ఇండ్లు, కాకపోతే ఇక్కడ ఇంకా అందరికీ అలాట్మెంట్ కాలేదు. అలాట్మెంట్ అయితే ప్రజలు అప్పుడు ఆలోచిస్తుండేనేమో.
హైడ్రా వల్ల లాస్ అయిందన్న లాభం అన్న? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన హైడ్రా వల్ల జనాలకు నష్టం కలిగిస్తుందా, ఎట్లా చూడొచ్చు దీన్ని?
అంటే కొద్ది రకంగా నష్టము, కొద్ది రకంగా ఉపయోగమే అనుకోవచ్చు. ఎందుకంటే నాలాల మీద కూలగొట్టినాయి ఓకే, కొన్ని కొన్ని నాలాల దగ్గర లేని కూడా కూలగొట్టినారు కదా. ఇప్పుడు వాళ్ళకి ఏం నష్టపరిహారం ఇచ్చిర్రో ఏమి ఇచ్చిర్రో వాళ్ళకి తెలుసు, మనకంతా తెలియదు. కానీ 50-50 ఉంది అది కూడా.
ఓకే. అంటే మెజారిటీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది అంటున్నారని చెప్పేసి ప్రజలు కూడా అంటున్నారు. మరి మీరేం చెప్తారన్న? ఎస్పెషల్గా జూబ్లీహిల్స్ ప్రజలకు 4 లక్షల మంది ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఆబ్వియస్లీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది బ్రదర్, సింగిల్ సింగిల్ మాట, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది నా అభిప్రాయం.
పక్కా అల్టిమేటా?